శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పిత్రార్జిత ఆస్తులు తొందరగా రావటానికి, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవటానికి, ఆరోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి కార్తీక మాసంలో బెల్లం దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే పిత్రార్జిత ఆస్తులు మీకు తొందరగా చేతికి రావాలన్నా, చాలా కాలంగా విసిగిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా, అదేవిధంగా జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలన్నా, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవాలన్నా కార్తీక మాసంలో బెల్లం దీపాన్ని వెలిగించాలి. ఈ bellam deepam ఎలా పెట్టాలంటే, ముందుగా మీ పూజా మందిరంలో ఒక పీట ఏర్పాటు చేసుకోండి. అంటే మామూలుగా పూజా మందిరంలో మీరు వెలిగించుకునే దీపాలు వెలిగించుకున్నాక ఒక పీట ఏర్పాటు చేసుకుని ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద బియ్య పిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయండి. గుండ్రంగా ముగ్గు ఎందుకు వేయాలంటే ఈ bellam deepam సూర్యుడికి ప్రియమైంది. సూర్యుడి అనుగ్రహం ఉంటే ఈ ప్రయోజనాలన్నీ కలుగుతాయి. సూర్యుడికి గుండ్రంగా గీసే ముగ్గు అంటే ఇష్టం. అందుకని పీట మీద బియ్య పిండితో గుండ్రంగా ఒక ముగ్గు గీయాలి. ఆ ముగ్గు వేసిన తర్వాత ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఉంచండి. ఆ పీట మీద రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెం ఉంచి ఆ పళ్ళానికి 5 చోట్ల గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ పళ్ళెంలో బియ్యం పోయండి. 2-3 గుప్పిళ్ళ బియ్యము లేదా ఒక గుప్పెడు బియ్యం పోసి దానిలో కొన్ని తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద చతురస్రాకారంలో ఉన్న బెల్లం ముక్కను ఉంచాలి. మనకి బెల్లము చతురస్రాకారంలో స్క్వేర్ షేప్లో లభిస్తుంది. అలా చతురస్రంలాగా స్క్వేర్ షేప్లో లభించే బెల్లం ముక్కను ఆ తమలపాకుల మీద ఉంచాలి. ఇప్పుడు ఈ బెల్లం ముక్కకి ఏం చేయాలంటే, బెల్లం ముక్క పై భాగంలో కొద్దిగా తీసేసి ఒక రంధ్రంలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ స్క్వేర్ బెల్లం ముక్కకి పై భాగంలో కొంచెం చెక్కేసి చిన్న హోల్లాగా రంధ్రంలాగా చేసుకొని దాన్ని తమలపాకుల మీద ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లం ముక్క పైన తడి గంధంతో ఒక స్వస్తి గుర్తు వేయాలి. గంధంలో గంగాజలం కానీ నీళ్లు కానీ కలిపి ఒక స్వస్తి గుర్తు తడి గంధంతో ఆ బెల్లం ముక్క మీద వేసి, మీరు ఏర్పాటు చేసుకున్న ఆ బెల్లం ముక్కలో ఉన్నటువంటి రంధ్రంలో ఆవు నెయ్యి కొద్దిగా పోయాలి. పోసి 2 కుంభవత్తులు తీసుకొని ఆ కుంభవత్తులు ఆవు నెయ్యిలో తడిపి పూర్తిగా ఆ కుంభవత్తులు వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దాన్ని వెలిగించాలి. దీన్నే bellam deepam అంటారు. bellam deepam అంటే చాలా సులభం. చతురస్రాకార బెల్లం ముక్క, స్క్వేర్ బెల్లం ముక్క తీసుకొని మధ్యలో రంధ్రం చేసి దానిలో ఆవు నెయ్యి పోసి 2 కుంభవత్తులు ఆవు నెయ్యిలో తడిపిన వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగిస్తే దాన్నే bellam deepam అంటారు. అయితే ఈ బెల్లం దీపాన్ని తమలపాకుల మీద ఉంచాలి. అంతేకాకుండా ఈ బెల్లం దీపానికి 4 వైపులా 4 యాలకులు 4 లవంగాలు ఉంచాలి. పుష్పాలతో అలంకరించాలి. ఆ bellam deepam దగ్గర తీపి పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టాలి. ఇలా కార్తీక మాసంలో bellam deepam వెలిగించి ఆ bellam deepam కొండెక్కాక bellam దీపానికి నాలుగు వైపులా ఉంచినటువంటి యాలకులు, లవంగాలు నోట్లో వేసుకుని నవిలేయాలి. ఆ తర్వాత bellam దీపాన్ని మీరు వెలిగించిన తర్వాత చివరగా అది కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్నటువంటి బియ్యం ఏదైతే ఉంటుందో ఆ బియ్యాన్ని పొంగలిగా చేసుకొని ఇంట్లో విష్ణు స్వరూపానికి కానీ సూర్యనారాయణమూర్తికి కానీ నైవేద్యంగా పెట్టి మీరు తిని ఇతరులకు పంచిపెట్టాలి. కొండెక్కిన bellam దీపాన్ని, తమలపాకుల్ని ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. కార్తీక మాసంలో ఒక్కసారి ఎప్పుడైనా సరే, వీలైతే ఆదివారం రోజు, వీలు కాని పక్షంలో ఏ రోజైనా సరే, లేదా కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్న రోజైనా సరే ఈ bellam deepam పెట్టండి. పిత్రార్జిత ఆస్తులు తొందరగా వస్తాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవచ్చు.
ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించడం ద్వారా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేవిధంగా నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.